నమస్తే అండి, నా పేరు Dr Aruna, consultant at Neravati Hospitals, Nandyal. ఈరోజు మనము నెలసరి నెల నెలా రాకపోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకుందాం. నెలసరి నెలలా రాకపోవడాన్ని 1.5 నెల, 2 నెలలు లేదంటే 3 నెలలకు రావడాన్ని మెడికల్ పరిభాషలో ఆలిగోమెనోరియా అంటాం. ఈ ఆలిగోమెనోరియా అనేది సాధారణంగా హార్మోన్స్లో లోపాల వల్ల తలెత్తుతుంది. థైరాయిడ్, ప్రొలాక్టిన్, FSH, LH హార్మోన్స్లో లోపాల వల్ల ఈ ఆలిగోమెనోరియా అనేది రావటం జరుగుతుంది. WHO దీన్ని 3 కేటగిరీస్ కింద డివైడ్ చేసింది. క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 లేదంటే టైప్ 1, టైప్ 2, టైప్ 3 కింద మనం బ్రాడ్గా డివైడ్ చేసుకోవచ్చు. క్లాస్ 1 వచ్చేసి హైపో హైపో అంటే హైపోగొండోట్రోఫిక్ హైపోగొనాడిజం. ఈ స్త్రీలలో FSH, LH మరియు ఈస్ట్రోజన్ హార్మోన్లు చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. FSH, LH hormones చాలా తక్కువ ఉండటం వల్ల ఎగ్ డెవలప్మెంట్ అనేది సరిగా జరగదు. ఎగ్ డెవలప్మెంట్ అనేది లేదు కాబట్టి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువ ఉండటం వల్ల ఎముకలు అనేవి పెలుసుగా ఉంటాయి. ఆస్టియోపీనియాతో బాగా ఇబ్బంది పడతారు ఈ స్త్రీలు. అంతేకాకుండా లెర్నింగ్ డిజబిలిటీస్ అనేవి ఉంటాయి, అంటే నేర్చుకోవడంలో ఇబ్బంది పడతారు. న్యూరలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కాగ్నిటివ్ డిజార్డర్స్ అంటారు. ఇలాంటి ఇబ్బందులన్నీ ఉంటాయి. ఇంతేకాకుండా గుండె జబ్బులు కూడా ఉంటాయి. Cardiovascular diseases, coronary artery diseases అనేవి ఇవి కూడా చాలా ఎక్కువగా చూస్తాం ఈ స్త్రీలలో. అంతేకాకుండా డయాబెటీస్, షుగర్ వ్యాధి కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది హైపో హైపో పేషెంట్స్లో. క్లాస్ 2 వచ్చేసి PCOD లేదంటే PCOS. ఈ స్త్రీలలో FSH hormone normal ఉంటుంది, కానీ LH hormone అనేది ఎక్కువగా ఉంటుంది. LH hormone ఎక్కువగా ఉండటం వల్ల ఎగ్ డెవలప్మెంట్ అనేది ప్రాపర్గా ఉండదు. ప్రాపర్ ఎగ్ డెవలప్మెంట్ లేదు కాబట్టి ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తక్కువగా ఉంటుంది. దానివల్ల నెలసరి అనేది నెలలా రావటం అనేది జరగదు. కానీ ఈ స్త్రీలలో మేల్ హార్మోన్స్, మగవారిలో ఉండేటటువంటి హార్మోన్స్ ఎక్కువ స్థాయిలో ఉంటాయి. దానివల్ల అధిక బరువు, అవాంఛిత రోమాలు, మొటిమలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నెలసరి నెలలా రాదు కాబట్టి గర్భసంచి లైనింగ్ అనేది మందంగా ఉంటుంది. లాంగ్ రన్లో ఇది గర్భసంచి క్యాన్సర్కి దారితీయవచ్చు. ఇంతేకాకుండా ఈ స్త్రీలలో మేల్ హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్న వయసులోనే గుండె జబ్బులు రావటం, హార్ట్ అటాక్ రావటం అనేది జరుగుతుంది. షుగర్ వ్యాధి రావటం, రక్తంలో లైపిడ్ స్థాయిలు అంటే కొవ్వు స్థాయిలు ఎక్కువ మోతాదుల్లో ఉండటం, హైపర్ ట్రైగ్లిసిడీమియా అంటాం. ఇలాంటివన్నీ చూడడం జరుగుతుందన్నమాట.
క్లాస్ 3 వచ్చేసి హైపర్గొండోట్రోఫిక్ హైపోగోనాడిజం. అంటే ఈ స్త్రీలలో FSH LH hormones ఎక్కువ స్థాయిలో ఉంటాయి, ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తక్కువ స్థాయిలో ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఈ స్త్రీలలో చిన్న వయసులోనే అండాశయాలు అనేవి ఫెయిల్ అవటం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే FSH LH hormones ఎక్కువ ఉంటాయి, ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తక్కువగా ఉంటుంది. ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తక్కువ ఉండటం వల్ల వీళ్ళల్లో హాట్ ఫ్లషెస్ అంటాం, అంటే చిరు చెమటలు పోసుకొని రావటం, ఒంటి నుంచి వేడి ఆవిర్లు రావటం అనేది జరుగుతుంది. చిన్న వయసులోనే హార్ట్ అటాక్ రావటం అనేది జరుగుతుంది. ఎముకలు బాగా వీక్గా ఉంటాయి, ఆస్టియోపోరోసిస్ అంటాం. చిన్న చిన్న దెబ్బలకి ఎముకలు విరగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా న్యూరలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్, యాంగ్జైటీ, డిప్రెషన్తో సఫర్ అవుతూ ఉంటారు. తెలిసింది కదా, స్త్రీలలో ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ప్రాపర్ స్థాయిలో ఉండాలి. కాబట్టి మీకు ఎవరికైనా ఇలాంటి కనుక ఇబ్బందులు కనుక ఉంటే నెలసరిలో మీరు దగ్గరలోని గైనకాలజిస్ట్ని సంప్రదించి ఎందుకు ఏంటి అని తెలుసుకుని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. Thank you.